నమస్కారం శాస్త్రి గారు.
హింస నెంబర్ 2కి స్వాగతం.
మీరు ఇన్ని పుస్తకాలు రాశారు. లేటెస్ట్గా తిరుమల మీద పుస్తకం రాశారు. దాని టైటిల్ దేవుడున్నాడు జాగ్రత్త. ఎవరిని బెదిరించాలని మీ ఉద్దేశం? అంటే దేవుడున్నాడు జాగ్రత్త అని మీరు ఎవరికి చెప్తున్నారు, ఎవరిని బెదిరిస్తున్నారు మీరు?
ఎవడున్నాడంటే భలే మంచి క్వశ్చన్ వేసావయ్యా. ఈ దేవుణ్ణి ఆడుకుంటున్నారు కొంతమంది, వాడితో చెలగాటం ఆడుతున్నారు. చాలా గొప్పవాళ్ళు, మాకేం లేదు, అంతా దేవుడు మా ఎమ్మడి ఏం చేస్తాం అనేటువంటి దీనిలో పడి ప్లేయింగ్ విత్ ఫైర్ అన్నది చూసావా. ప్రతివాడు వెంకటేశ్వర స్వామి అంటే చాలా అలుసు పాపం. మనం ఏదో దండం పెట్టుకుంటాం, ఇది పెడతామంటే ఆయన చూస్తాడు, ఇక మనం చేసే పనులు ఏమైనా చెల్లుతాయి అనేటువంటి భ్రమలో రకరకాల మనుషులు ఉన్నారు. ఎవరున్నారు అంటే అతి ముఖ్యంగా మిగతా వాళ్ళైతే మనకు ప్రమాదం లేదు. ఈ దేవస్థానాన్ని దీన్ని కాపాడవలసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా అలుసైపోయాడు దేవుడు. నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు కానీ ఈ ఒక్కసారని కాదు, అంటే ఇప్పుడున్న టీటీడీ వాళ్ళు, నేను పుస్తకం రాసేటప్పుడు దాని వ్యవస్థ ఎవరు నడిపేది? తిరుమల తిరుపతి దేవస్థానం. దాన్ని అందరూ తిడుతూనే ఉంటారు, మీడియాలో వస్తుంది, ఎప్పుడు చూసినా మీడియాలో వాటిలో పాపం వాళ్ళ వార్తల్లోనే ఎక్కుతుంటారు. దాన్ని ఎవరో ఉన్నారు కదా, వాళ్ళెవరో వాళ్ళు ఒక ఇప్పుడున్న వాళ్ళు, ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళు, ఇంకోళ్ళు, వాళ్ళని కోసమని కాదు. భయంకరమైన వాస్తవం ఏంటంటే మనకు స్వతంత్రం వచ్చి 70 ఏళ్ళైంది. అంటే అంతకుముందు బ్రిటిష్ వాళ్ళ హయాంలో ఉన్నాం. బ్రిటిష్ వాళ్ళ హయాం కన్నా ముందు ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలో ఉన్నాం. ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలో కన్నా ముందు ముస్లింల హయాంలో ఉన్నాం, ఏలుబడిలో. ముస్లింల కన్నా ముందు హిందూ రాజులు ఉండేవాళ్ళు. ఇదయ్యా మామూలుగా విభాగాలు చేయవలసింది ఇది.
చరిత్ర.
స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? మొన్న వచ్చింది. అంటే 75 ఏళ్ళుగా మన ఈ ప్రజలే పాలకులు, మనకున్న మహానాయకులు, వీళ్ళందరూ గొప్ప గొప్ప వాళ్ళందరూ కలిసి ఏలారు ఈ 75 ఏళ్ళుగా. స్వతంత్ర భారతంలో మన ప్రభువులు ఏలుబడిలో రకరకాల పార్టీలు, రకరకాల ప్రభుత్వాలు, వాళ్ళలో గొప్పవాళ్ళు, మహానుభావులు, కొమ్ములు తగిన వాళ్ళు అందరూ ఉన్నారు.
మీరు ఏది మాట్లాడినా వ్యంగ్యం తొంగి చూడాల్సిందే.
ఉండాల్సిందే. వాళ్ళందరూ కలిపి మన నెత్తినెక్కారు 75 ఏళ్ళుగా. ఈ 75 ఏళ్ళు తగలబడ్డది.
తగలబడింది.
ఏమి లేదు. హిందూ ఏదైతే ఉన్నదో, ఎలా అయితే నడవాలో అది ఇక్కడ నడవట్లే.
ఓకే.
అది ఎందుకు అనంటే ఇది ఇప్పుడున్నది కదా, ఇది ఇక్కడ రావటానికి ఇక్కడ వదిలేసి నేను మళ్ళీ వెనక్కి వెళ్తా.
రాజులు ఈ పుస్తకంలో దాతలు పోయారు, దొంగలు వచ్చారు అని ఉంది. దాతలు ఎవరయ్యా అంటే ఈ వెంకటేశ్వర స్వామి ఎట్లాంటి వాడంటే తిరుపతి నీకు ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, దేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, గొప్ప గొప్ప దేవాలయాలు ఉన్నాయి, మహాత్ములు వారణాసి ఉంది, నీకు ఉజ్జయిని ఉంది, ఏది లేదు, శ్రీరంగం ఉన్నది, విష్ణు క్షేత్రంలోనే ఎన్ని ఉన్నా, కేదార్నాథ్ లాంటి క్షేత్రాలు ఎన్ని ఉన్నప్పటికీ అన్నీ మహిమాన్వితమైనవి, చాలా గొప్పవి, మనం గర్వపడాల్సినవి అన్నీ ఇలాంటివి కొన్ని మనకి అద్భుతమైన దేవాలయాలు ఎన్ని ఉన్నా తిరుపతి లాంటిది ఏదీ లేదు.
చాలా ఉన్నాయి. ఎందువల్ల అంటారు?
అది నేను రాశా, దాని ప్రత్యేకత ఉన్నది. అది మీకు అది కలియుగ వైకుంఠం అంటారే, నిజంగా అంతే. అంటే భగవంతుడే దిగి వచ్చి చేశాడు అని అదే అంటే ఆ స్థల పురాణం అనేక దీనికి ఉంటుంది.
ఉన్నాయి
దీని ప్రత్యేకతలు ఏమిటి అనేది నేను ఈ పుస్తకంలో రాశా. అది ఎందుకు అని నేను ఇప్పుడు నీకు చెప్పను, అది ఇప్పుడు బిసైడ్ the point.
రాశారు, రాశారు. కానీ అంటే అట్లాంటి టైం అసలు అసలు అలా డైరెక్ట్గా బెదిరిస్తూ డైరెక్ట్గా అలా దేవుడు నాడు జాగ్రత్త అని తర్జనితో మీరు చూపిస్తూ
అదే చెప్తున్నానయ్యా, అదే అటువంటి వాళ్ళు పోయి దాన్ని నమ్మి గుడిని పోషించిన శ్రీకృష్ణదేవరాయలు లాంటి వాళ్ళు, రాజులు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు అందరూ కలిసి, ఏ రాజున్నా ఏ రాజు లేకపోయినా అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి ఇంచుమించుగా ఒక 16వ శతాబ్దం దాకా రాజులు ఈ గుళ్ళ దేశంలో గుళ్ళని కాపాడారు, గుళ్ళని పోషించారు, గుళ్ళ సంగతి తీసుకున్నారు. దేవుడి జోలికి పోలా, వాళ్ళు ఉండి ఏం చేయాలో అని చేశారో వాళ్ళకి నిలబడి కృష్ణదేవరాయలు కూడా తిరుమల గుళ్ళో చేతులు కట్టుకొని నిలబడి ఉన్న బొమ్మ ఉంటుంది. ఒక మహాచక్రవర్తి ఆయన ఆ భంగ్యంలో ఉన్నాడు. వాళ్ళు పోయారు. పోయినప్పటి నుంచి దొంగలు పడ్డారు. ఎవరొచ్చారు? వాళ్ళని ఆక్రమించి తిరుపతికి సంబంధించి ఆర్కాట్ నవాబ్ అని ఉన్నాడు, అతని చేతిలోకి పోయింది. అది ముస్లింల పరిపాలన మొదలైంది. ముస్లింలు మన దేశంలో ఎంతో చేశారు, దేవాలయాలను కూల్చారు, అది చేశారు, నువ్వు చదువుకున్నావు కదా, అందుకని అక్కడ ఆ టైంలో నువ్వు బాగా ఉంటుందని అనుకోలేం కదా. అది కొన్నాళ్ళు నడిచింది. అది ఎన్నాళ్ళు? దాదాపుగా ఒక 100 ఏళ్ళ పైనే నడిచింది. ఆ తర్వాత ఏమైందంటే దాని నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ జోలికి వచ్చింది. ఈస్ట్ ఇండియా కంపెనీ వాడికి వాడు మన దేశం వాడు కాదు, మన మతం వాడు కాదు, వాడు చేసేది వాడు చేశాడు.
దేవుడే తెలియదు.
1801లో వాడి దగ్గరికి పోయింది. వాడు 43 ఏళ్ల పాటు వాడు పరిపాలన చేశాడు. అప్పుడు మనకి న్యాయం జరగల. వాళ్ళు దోచుకోవటంలోనే ఉన్నారు. గుడుందయ వాళ్ళు మహానుభావులు ఏం చేశారంటే ఆ ముస్లింలు మిగతా గుళ్ళను కూల్చినట్టు, వారణాసి అటువంటి గుళ్ళను కూల్చినట్టు కాకుండా తిరుమలని బతకనిచ్చారు. అందుకు గాను ఏంటంటే ఇక్కడ వచ్చే ఆదాయం మొత్తం గుంజుకున్నారు. వాళ్ళ ఆదాయం గుంజుకోవటానికి ఇది వాడుకున్నారు. ఇది బాగా గంగిగోవులాగా పనికొస్తున్నది కదా అని బతకనిచ్చారు. సరే, ఆ రకంగా పోవటం వల్ల మనకి దోపిడీ జరిగింది, భయంకరమైన దోపిడీ జరిగింది. ప్రజలను దోచుకున్నారు, భక్తులను దోచుకున్నారు. గుడికి వాళ్ళ పరాయి మతం వాడు ఏం చేస్తాడు, చేయడు, అయిపోయింది. 1947లో మీకు అది స్వతంత్రం వచ్చేంత వరకు కూడా తిరుపతి ఆ కృష్ణదేవరాయల టైం పోయిన తర్వాత ఈ 300 ఏళ్ల పాటు పాపం భక్తులు దోపిడీకే గురయ్యారు. అన్ని రకాలుగాను దోచుకోవటం తప్ప దేవుడికి ఏం చేస్తావన్న చింతన లేదు. ఆ రాజుల కాలం పోయింది. వీళ్ళు వచ్చిన తర్వాత కదా మరి మన స్వతంత్రం వచ్చిన తర్వాత బాగుపడాలిగా, బాగా అద్భుతంగా అభివృద్ధి చేయాలి కదా. ఇదివరకు ఏ అనాచారాలు అయితే జరిగినాయో అవన్నీ తీసేయాలి కదా. ఇంతకు ముందు కన్నా పరిస్థితి బాగుపడవలసింది పోయి ఇంతకన్నా అధ్వానమైంది. బ్రిటిష్ వాళ్లకు అంతకుముందు ముస్లింలు గుడిని దోచుకున్నారు, కానీ గుడి లోపల అడుగుపెట్టల, గుడి పూజా విధానాల్లో అడుగుపెట్టల, అక్కడ అర్చకుడు, అక్కడ జరుగుతున్న సంప్రదాయాలు వాటిని ఏ విధంగానూ చేయలే. వాళ్ళు దాన్ని వాళ్ళ రాజకీయానికి వాడుకోలే. వీళ్ళు మనవాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే 47 తర్వాత నుంచి ఇప్పటిదాకా అన్ని రకాల అక్రమాలు, అవకతవకలు, అవినీతులు, అనాచారాలు వగైరాలు భయంకరంగా జరిగినాయి. ఇవన్నీ జరిగేటప్పుడు ఒక భక్తుడిగా మొత్తం ఈ చరిత్రంతా నీ దృష్టిలో పెట్టుకుంటే వీళ్ళందరూ దేవుడిని ఏ రకమైన ఇది చేశారో అలా చేస్తూ అదే అనాచారాలు ఇప్పటిదాకా కొనసాగుతున్నాయో, గుడి పెత్తందారులుగా ఎవరున్నారో వాళ్ళందరికీ ఒకే ఒక హెచ్చరిక, దేవుడున్నాడు జాగ్రత్త.
ఇంతమంది ధర్మాచార్యులు, పరమాచార్యులు, అనేక మంది పీఠాధిపతులు దేశవ్యాప్తంగా, not only Telugu రాష్ట్రాల్లో కాదు, దేశవ్యాప్తంగా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళెవ్వరూ బాధపడనటువంటి తిరుమల అత్యాచారాలు, లేకపోతే తిరుమలలో జరిగినటువంటి అపచారాలు, వీటన్నిటి గురించి మీరు మాత్రమే దేవుడున్నాడు జాగ్రత్త అని ప్రత్యేకంగా మీరు తర్జనితో చూపిస్తూ అడగాల్సినటువంటి అవసరం మీకు మాత్రమే ఎందుకు కలిగింది?
రైట్. నీకు ఇది చెప్పేట ముందు నేను ఇంకొక వివరణ ఇవ్వాలి. ఇంతకుముందు నీ క్వశ్చన్కి సహజంగా ఒక ప్రశ్న వస్తుంది.
యా,
నేను బ్లాంకెట్గా 47 నుంచి ఇప్పటిదాకా ఉన్న వాళ్ళు అందరూ అక్రమాలు, గుడికి అన్యాయమే జరిగింది అని చెప్పాను కదా.
అవును.
అది స్వీపింగ్ స్టేట్మెంట్ ఒక రకంగా. ఎందుకు అనంటే గొప్ప గొప్ప వాళ్ళు, ధర్మవేత్తలు, కాస్త ఆధ్యాత్మిక, మన PVRK Prasad గారు ఉన్నాడు, ఆయన ఎంతో కాలం టీటీడీగా పనిచేశాడు.
పివిఆర్కే ప్రసాద్ ఏమి
ఇంకా అంతకుముందు కొంతమంది సమర్థులైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పనిచేశారు, చైర్మన్గా ఉన్నారు.
ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా చేశారు.
ఇలా ఇంతమంది ఉన్నప్పుడు వీళ్ళందరూ అవినీతి పరులు, అక్రమాల వాళ్ళు కాదు కదా. మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు కూడా నడిచింది కదా. ఇప్పుడు మీరు తిరుమలకి అన్యాయమే జరిగి ఎలా చెప్తారు అని అంటే ముందు దానికి చెప్పాలి నేను. మళ్ళీ అలాగే ప్రభుత్వాలు నడిపిన వాళ్ళలో కూడా ధార్మిక చింతన ఉన్న ముఖ్యమంత్రులు ఉన్నారు. ప్రభుత్వ నాయకులు కూడా కాస్త కూస్తో నిజంగా కష్టపడే ఉద్దేశమే ఉన్నారు. అందరూ దొంగలు వాళ్ళు గారు. దురదృష్టం ఏమిటంటే అధికారంలో ఉన్న ప్రభుత్వము, ఆ పార్టీ, ఆ ముఖ్యమంత్రి, లేక అక్కడ నడుపుతున్నటువంటి వ్యవస్థ, అక్కడున్న అధికారులు ఎంత ఉత్తములైనా, భగవద్భక్తులైనా, ఎంతైనా కూడా ఈ అవ్యవస్థ కొనసాగింది.
వ్యవస్థ
అది అర్థం చేసుకోవాలంటే కొద్దిగా అది కాంప్లెక్స్ సిచ్యువేషను. అందుకని ఎంతమంది ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే నేను ఎంతోమంది ఇప్పుడు 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ నాకు జర్నలిజంలోనే, 40 యాక్టివ్గా ఎడిటర్గా ఉన్నప్పుడు, 23 ఏళ్ళు ఎడిటర్గా ఉన్నప్పుడు ఎంతోమందితో నేను ఇంటరాక్ట్ అయ్యా.
50 ఏళ్ళు దాటి. అవును
ఆ ఏవోలతోనూ చైర్మన్లతోనూ కొంతమంది ముఖ్యమంత్రులతో డైరెక్ట్గా మాట్లాడిన వాడిని, నేను డిస్కస్ చేసిన వాడిని, వాళ్ళతో వేదనను కూడా చూసిన వాడిని, పాలు పంచుకున్న వాడిని. ప్రాబ్లం ఏమిటంటే ఆ వ్యవస్థ ఒకటి ఏదైతే ఉన్నదో ఒక దిక్కుమాలిన వ్యవస్థకి చాలా కారణాలు ఉన్నాయి, రాజకీయాలు అవి ఒక్కసారి చెప్పేది కాదు. కానీ నింపాదిగా ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి అవిచ్ఛిన్నంగా నడుస్తున్న వ్యవస్థ రాజకీయాలకి వ్యక్తులకి అతీతంగా అది కౌంటర్ ప్రొడక్టివ్ అయ్యి భక్తుల ప్రయోజనాలకి, దేవస్థానం ప్రయోజనాలకి అది ముందుకు పోలేకపోతున్నది అనేది పాయింట్. అది ఎలా అవుతున్నది అని వివరించాలంటే ఒక్క వీడియోలో చెప్పే నేను చెప్తే 38 అధ్యాయాలు అయింది.
అవును కరెక్ట్ కదా.
అవి చదివితే వస్తుంది, అది వదిలే. ఇప్పుడు నువ్వన్న ధర్మాచార్యులు ఉన్నారు. ఇప్పుడు అందరూ అద్భుతంగా ధర్మాచార్యులు, అందరూ ధర్మాన్ని నిలబెట్టడానికి పోరాడి, ధర్మాచార్యులు అంటే సామాన్యులేం కాదే, విద్యారణ్య స్వామిని ఉండేవాడు మనకి ఇదివరకు 14వ శతాబ్దం. అప్పుడు ఆయనే వచ్చి హరిహర బుక్కరాయలను తీసుకొచ్చి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినవాడు, ధర్మ పునరుద్ధరణ చేసినవాడు. అలాంటి మహాత్ములు ఎంతోమంది ఉన్నారు. ధర్మాచార్య సామాన్యులుగా ఉన్నారు. కానీ అటువంటి వ్యవస్థ సరిగ్గా కనుక ఉండి నిర్భయంగా అక్రమాలను వేలెత్తి చూపి దైవానికి ధర్మానికి పరిరక్షణ కనుక సమర్థంగా కృషి చేసి ఉంటే మనకి పరిస్థితి రాదు. ఎందుకంటే ఒక్క ధర్మాచార్యుడు కనుక ఆగ్రహించి ఇది జరుగుతున్నది తప్పు అని కనుకంటే దాని ఎఫెక్ట్ దానికి ఉంటుంది, దాని ప్రభావం దానికి ఉంటుంది.
కరెక్ట్. అవును.
ఈ మధ్య కాలంలో కూడా ఒకరిద్దరు ధర్మాచార్యులు చాలా గొప్ప పోరాటమే చేశారు తిరుపతి గురించి. ఇప్పటికి కూడా కొంతమంది ధర్మాచార్యులపై ధర్నాలు చేస్తుంటారు, ప్రెస్ మీట్లు పెడుతుంటారు, ఉద్యమాలు చేస్తూ ఉంటారు, తిరుపతి మీదకి అటాక్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి పాపం చేసేవాళ్ళు ఉన్నారు. ఇంకా గొప్ప ఆయన, ఇంతకన్నా పెద్ద ఆయన ఒక రోజు అప్పుడు ఆ వెయ్యికాళ్ళ మండపం మీద ఇది చేసినప్పుడు చాలా పెద్ద పోరాటమే చేశాడని అట్టాగా ఉన్నది.
ఇలాంటివి ఉన్నా మొత్తంగా చూస్తే జరిగినటువంటి అవకతవకలు, సరిదిద్దవలసిన అంశాలు, పేరుకుపోయిన అవ్యవస్థ, అది తొలగించడానికి ఎంత మటుకు మారింది అనంటే దయనీయమైన పరిస్థితి ఏంటంటే ఇవాళ ధర్మాచార్యులు ఎంత గొప్ప గొప్ప వాళ్ళే ఉన్నా వాళ్ళు కూడా తిరుపతి పోతే మా దర్శనం ఎప్పుడు ఇస్తారు, ముఖద్వార దర్శనం ఇవ్వటానికి దానికి అక్కడున్న వాళ్ళతో కాస్త అనుకూలంగా ఉంటేనే వాళ్ళకి పని అయ్యేట్టు, ఒకవేళ నిర్మోహమాటంగా మాట్లాడితే వాళ్ళని జరగవలసిన మర్యాదలు కూడా జరగని పరిస్థితి. ఇదంతా ఎందుకులే, ఇప్పుడు మనకు ఇవన్నీ మనం చేయాల్సిన పని కదా, మన సర్వసంగ పరిత్యాగకులం, పరివ్రాజకులం, మన పని మనం ఏదో మౌనంగా ఉంటే పని అనేది వాళ్ళు పడ్డారు. మరి స్వాములు, సాధువులు, ధర్మాచార్యులు చేయాలి అని అంటే రాజు అనేవాడు ఎక్కడైతే ఉన్నాడో ఆ రాజు గనక ఈ ధర్మాన్ని రక్షించేవాడైతే దీని వెనక వస్తాను, నిలబడతాను అని అంటే రాజుకు అద్భుతంగా పనిచేయగలడు, రాజునే శాసించగలడు, ధర్మం ఏదో చెప్పగలడు. అది ఇదివరకు ఉండేది పూర్వకాలంలో. రాజులు గురువులను గౌరవించారు. మనకిక్కడ రాజుల స్థానంలో ఈ రాజకీయ నాయకులు దరిద్రులు వచ్చి కూర్చున్నారు. వీళ్ళు ఎవరికైనా వీళ్ళకి లెక్క ఉండదు. దానివల్ల ఏమైందంటే ఒకవేళ ఎవడన్నా కనుక నిలబడితే వాడిని గొడవలోడు తీసే పరిస్థితి. ఆ స్వామిని నీచంగా అనాగరికంగా మాట్లాడితే వాళ్ళకి ఏం అవసరం? అందుకని మనసు నొచ్చుకొని ఇది ఎందుకు ఇట్లాంటివి మనం ఎందుకు చేయాలి అనేటువంటి వాళ్ళ దానిలో ఉన్నారు. వాళ్ళని మనమేం తప్పు పట్టాల్సిన పని లేదు. అంటే ఒక రకంగా ధర్మాచార్య వ్యవస్థ విఫలమైంది. విఫలమవటానికి మళ్ళా మనం కారణం, మొన్న రాజకీయ నాయకుడు కారణం. ఇవాళైనా గొప్ప అద్భుతమైన తపశ్శక్తి సంపన్నులే మహాద్భుతమైన జగద్గురు పీఠాలు ఉన్నాయి, ధర్మాచార్యులు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు బాగా చేయగలరు. చేసేటువంటి పరిస్థితి లేదు కనుక నేను ఎంతోమందితో మాట్లాడిన వాడిని, ఎంతోమంది ధర్మాచార్యులతో నాకు డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయి. ఈ విషయాలు డిస్కస్ చేశాను. వాళ్ళ ఆవే చెప్పినా కొన్ని విషయాలు పైకి చెప్పలేరు పాపం. అందుకని వారి లోపల ఉన్న దాన్నే నేను వెలిగెక్కా తప్ప మళ్ళా ఇంకోటి చేసింది కాదు. మనము ఎవరో ఒకళ్ళు అనాలి కదా. పోనీ కావాలంటే హిందూ సంఘాలు, సంస్థలు ఎవరైతే ధర్మానికి నిలబెడతామని అన్నారో, పరిరక్షణలు వాళ్ళు ఈ పేర్లు పెట్టుకొని చేశారో వాళ్ళు చేయాలి. వాళ్ళ దగ్గర కూడా జరగకుండా ఇంతమంది ఎన్ని రకాల పోరాటాలు చేశారు, చేయలేదని నేను చెప్పను. నిజంగా తిరుమల రక్షించడానికి చాలా గొప్ప ఫైట్స్ జరిగినాయి ఈ మధ్యకాలంలోనే, ఈ 10 ఏళ్లలోనే. ఇన్ని జరిగినా అది అలాగే జరుగుతున్నది. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఎవరో ఒకళ్ళు అక్రమాలకి, అధికార దుర్వినియోగాలకి, అనాచారాలకు, ఆగమ వ్యతిరేక విధానాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళకి ఒక హెచ్చరిక చేయదలుచుకున్నది, మీరు ఎన్ని చేసినా ఇది నడుస్తున్నది తప్పు, దీనికి పాల్పడటంలో ఎంతో కొంత పాలు పంచుకున్న ప్రతివాడికి, బాధ్యత ఉన్న ప్రతివాడికి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఉన్నాడు జాగ్రత్త అని చెప్పటంతో పాటు ఆ దేవుడు ఏమి చేయగలడో, తిరుపతిలో ఉన్న దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎంత మహిమాన్వితుడో, వీళ్ళందరూ మాయావులు మాయా అనుకుంటే వీళ్ళని మించిన మాయావి ఆయన. అందుకని అంటే ఆయనతో ఆడకండి నాయన మీ అందరినీ. ఎందుకంటే ఎవరెవరైతే తిరుపతిలో వేలు పెట్టారో, తిరుపతిలో ఆటలాడారో వాళ్ళందరూ అధోగతి పాలయ్యారు. వాళ్ళ అధికారాలు పోయినాయి, రాజ్యాలు పోయినాయి, వాళ్ళు వ్యక్తిగతంగా నష్టపోయారు, కుటుంబాలే చిన్నాభిన్నమైనాయి, కొంతమంది చచ్చే పోయారు, అడ్రస్ లేకుండా గాలిలోనే కూలిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది లేరు? మన కళ్ళ ముందు జరుగుతున్నాయి నాయన. దేవుడు చాలా జాగ్రత్తగా ఉన్నాడు, దైవశక్తి అద్భుతంగా ఉన్నది, మీరేమని అనుకున్నారో don't play with God అని హెచ్చరిక చేయటానికి మన అద్భుత ఈ దేవుడి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున తిరుపతి వెళ్ళి రోజు చూసి సందర్శించేటువంటి ప్రతివాడికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక అసౌకర్యమో ఇంకోటో వాళ్ళు కలుగుతున్నది. ఒక రక నానా రకాలుగా హింసలకే గురవుతున్నాడు. మిగతా చోట్ల ఉండేటువంటి ఆదరణ లేకపోతే ఇంకోటి కంఫర్టు లేదు. వాళ్ళు చాలా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. అలా వెళ్ళిన ప్రతివాడికి లోపల ఏదో చిన్న కానీ ఆ భగవంతుడు కదా ఉన్నది, ఆయన కోసం దూరం నుంచైనా ఒక అర సెకండ్ చూసినా చాలు కదా, చూడకపోయినా అక్కడికి పోయి దండం పెట్టుకుంటే చాలు కదా అనే భక్తి పారవస్యంతో వస్తున్న కోట్లాది మందికి లోపల లోపల అప్పుడైనా కొంత ఏదన్నా మా సంతృప్తి ఉంటే దానికి మరి ఎవడో ఒకడు అక్షర రూపం ఇవ్వాలి కదా, అది నేను చేశాను.
ఓకే, దీనికి సంబంధించి ఇంకా మరింత చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రధానమైనటువంటి ప్రశ్నకి శాస్త్రి గారు చాలా గొప్ప జవాబు చెప్పారు ఇప్పటివరకు. వచ్చే ఎపిసోడ్లో దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు చూద్దాం. చూస్తూనే ఉండండి MVR Sastry.